హాయ్ అండి, welcome to our channel it's me Naga. మీరు బతుకమ్మ ఆట స్టార్ట్ చేసే ముందు ఇలా అన్ని పూలతోటి గౌరమ్మను పూజ చేస్తూ స్టార్ట్ చేస్తే బతుకమ్మ ఆట చాలా బాగుంటుంది. అందుకని ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఈ పాట నేర్చుకుంటారని గౌరమ్మ పాట పాడుతున్నాను.
గుమ్మడి పూ మీద తుమ్మేద కూర్చొని ఘీంకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. ఝుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిచేరవే గౌరమ్మ. గుమ్మడి పూ మీద తుమ్మేద కూర్చొని ఘీంకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిచేరవే గౌరమ్మ. గునుగు పువ్వు మీద తుమ్మేద కూర్చొని ఘీంకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిచేరవే గౌరమ్మ. గోరింట పువ్వు మీద తుమ్మేద కూర్చొని ఘీంకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. ఝుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిచేరవే గౌరమ్మ. గోరింట పువ్వు మీద తుమ్మేద కూర్చొని ఘీంకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. ఝుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిచేరవే గౌరమ్మ. బంతి పువ్వు మీద తుమ్మేద కూర్చొని ఘీంకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. ఝుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిచేరవే గౌరమ్మ. జాజి పువ్వు మీద తుమ్మేద కూర్చొని ఘీంకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. ఝుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిచేరవే గౌరమ్మ.
గులాబీ పువ్వు మీద తుమ్మెద కూర్చొని ఘింకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. చుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిచేరవే గౌరమ్మ. చామంతి పువ్వు మీద తుమ్మెద కూర్చొని ఘింకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. చుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరిచేరవే గౌరమ్మ. గన్నేరు పువ్వు మీద తుమ్మెద కూర్చొని ఘింకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరాంబ పలుకునమ్మా స్వాగతం, బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మని నాదం వినవే గౌరమ్మ, సొమ్ముతో దరచేరవే గౌరమ్మ.
ఇలా మీకు ఎన్ని పూలైతే తెలుసో అన్ని పూల మీద ఈ గౌరమ్మ పాట పాడుకోవచ్చు అనమాట. నేను నాకు తెలిసిన కొన్ని పూల పేర్లు పెట్టాను. ఇంకా మీకు ఏదైనా పూల ఐడియా వస్తే ఆ పూలన్నీ పెడుతూ ఈ గౌరమ్మ పాటని కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, చూశారు కదా, ఈ పాట చాలా సింపుల్గా అందరూ నేర్చుకునే విధంగా ఉంది కదా. ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీరు ఎవరైతే కలిసి బతుకమ్మ ఆట ఆడాలనుకుంటున్నారో మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ సాంగ్ని షేర్ చేయండి. అందరూ కలిసి చక్కగా నేర్చుకొని బతుకమ్మ పాట పాడండి. ఓకేనా? Please like, share and subscribe. ఓకేనండి, thank you for watching.